Hi friends, welcome to Guru Market View. మీరు చూస్తారు కదా, ఇది మనము కషాయం తయారు చేసి కొట్టిన తర్వాత 2 రోజుల తర్వాత చూడండి ఇగుర్లు ఎలా వచ్చినాయి చూడండి ఇగుర్లు. నేను చెప్పింది చేసిన తర్వాత రిజల్ట్ కూడా అలాగే వచ్చినాయి. ఈ ఒక్క చెట్టే కాదు, మనము ఫస్ట్ రోజు 2 సార్లు కొట్టినామని చెప్పాం కదా, 2 సార్లు కొట్టామని చెప్పాను కదా. ఇప్పుడు చూడండి, ఈ ఫస్ట్ సాల్ గెట్ వరకు, ఈ సెకండ్ సాల్ గెట్ వరకు మనము స్ప్రే చేసింది నిమ్మ చెట్టుకు ఇటువరకు స్ప్రే చేసినాం. ఇది ఫస్ట్ ఫస్ట్ చెట్టే చూడండి, మీకు ఫస్ట్ ఫస్ట్ చెట్టే ఎంత ఎగురులు వచ్చినాయి. ఇప్పటి వరకు వాళ్ళు ఎన్నిసార్లు మందులు కొట్టారు, ఎన్నిసార్లు ఎన్ని చేశారు, కానీ వాళ్ళు ఇప్పటివరకు చూడలేదంట ఇంత ఇంత నిండా కొమ్మలోంచి ఎగురులు రావటం. అది కూడా రూపాయి పిల్ల పెట్టుబడి లేకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇది మనం కషాయం తయారు చేసింది, లోకల్ దొరికే చెట్లతోటి తయారు చేసింది. రైతులకు కూడా చాలా చాలా సేవ్ అయింది. ప్లస్ యావరేజ్ 2000 మిగిలే తర్వాత సంగతి అయితే ఇన్ని కొమ్మలు వాళ్ళు చూడలేదంటారు. ఇంత ఇంత కొమ్మలు కాకుండా కొమ్మ వచ్చినమ్మటే ఏమవుతుందంటే అమ్మటే పైన ఫ్లవరింగ్ వస్తుంది. కొమ్మ వచ్చినమ్మటే ఫ్లవరింగ్ వస్తుంది. ప్రతి కొమ్మ అంతే, కొమ్మ ఎనిగిడితే ఫ్లవరింగ్. మందు కొడితే వాళ్ళు మందు కొడితే ఎంత ఉంటాయి అదిగో ఆ శంకు తెగులు వచ్చింది చెట్టు, ఆ పైన ఆకు, అది అంతకుముందు వాళ్ళు మందులు కొట్టినప్పుడు వచ్చిన ఆ కొమ్మలు, ఆ ఫ్లవర్స్ అవి ఎట్టున్నాయి. ఇప్పుడు ఇవి వచ్చిన బలంగా వచ్చినాయి చూడండి, నలుపుగా నలుపుగా బలంగా వచ్చినాయి. ఇంకో చెట్టు చూపిద్దాం. ఇది ఫస్ట్ రోజు చెప్పిన కదా, ఇది బాగున్న చెట్టు, ఈ బాగున్న చెట్టు కాదు మనకి ఇంపార్టెంట్, బాగాలేని చెట్టు చూసుకుందామని చెప్పి. ఇది మనం అంతకుముందు మనం చెప్పేటప్పుడు ఇవి అంతకుముందు వాళ్ళు కెమికల్ మందులు కొట్టినప్పుడు పెరిగిన కొమ్మలు, ఇవి మనం కొట్టిన తర్వాత వచ్చిన కొమ్మలు చూడండి. మొద్దులోంచి కూడా ఎన్ని కొమ్మలు వచ్చినాయి, 10 కొమ్మలు దాకా వచ్చినాయి ఒక్కో దాంట్లో. కొత్త కొత్తగా ఇగుర్లు బాగా వచ్చినాయి చెట్టు నిండా. ఎక్కడెక్కడ గ్యాప్ ఉందో అక్కడ గ్యాప్ గ్యాప్ మందు తగిలిన ప్రతి చోట నుంచి ఇగుర్లు వచ్చినాయి. ఇది రెండో చెట్టు చూడండి. ఈ రెండో చెట్టు మనం చెప్పినాం కదా ఆ రోజు, ఈ శంకు తెగులు వచ్చింది మొత్తము. ఈ చెట్టు కింద మారిందంటే అన్ని మారినట్టే అని మీరు గమనించండి, అర్థమవుతుంది. ఇదిగో కొమ్మలు చూడండి, కొత్తగా వచ్చిన కొమ్మలు గమనించండి మీరు, అర్థమవుతుంది. కొత్తగా వచ్చిన కొమ్మలు చూడండి. సింపుల్, మన మందుకు వాళ్ళ మందుకు డిఫరెన్స్ చెప్పాలంటే ఏం లేదు, సింపుల్గా మనకు పైన ఇగురు వచ్చిందంటే ఇగురు ఎమ్మటే మనకి ఇగురు వచ్చిన ప్రతి దాంట్లో ఎమ్మటే ఫ్లవరింగ్ వస్తుంది మనకి. ఆ పిందె వచ్చే గుణం ఉంది చూడండి. మీకు నేను చెప్పే మాటలలో చెప్పడమే కాకుండా చేసి చూపించిన నేను. ఇది ప్రతి దాంట్లో ఇగురు వచ్చిందంటే పైన ఎమ్మటే పూత వస్తుంది. నేను మా ఇంటి దగ్గర యాప చెట్టు కొట్టిన తర్వాత యాప చెట్టుకు రిజల్ట్ బాగుందని చెప్పి మనం ఈరోజు దీంట్లో స్ప్రే చేస్తే దీంట్లో కూడా అంతే రిజల్ట్ వచ్చింది. చూడండి, ఎక్కడైనా మొద్దు ఉంటే, ఎంటి మొద్దు ఉంటే ఆ మొద్దులోంచి కూడా ఇగుర్లు వచ్చినాయి. దాని వయసు 24 గంటలు, దాని 24 గంటలు గట్టి 48 గంటలు దాని వయసు అంతే. ఆ కొమ్మ వయసు 48 గంటలు అంతే. 48 గంటలలోనే అంత ఎగుర్లు వచ్చినాయి. గ్యారంటీగా ఇంత గ్యారంటీగా మందు కొట్టినామంటే గ్యారంటీ ఎగుర్లు వస్తాయి, గ్యారంటీగా పూత వస్తాయని చెప్పి ఏ మందు ఉంటే మీరు దీని కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఆ మందు మన దాంతో పోటీ పడి మన దాంతో ఎక్కువ రిజల్ట్ వచ్చి డబ్బులు లో కాస్ట్లో కనుక వాళ్ళు అమ్మగలిగితే దాన్ని కూడా ప్రిపేర్ చేద్దాం, కాదంటాంలే. కానీ ఇది జీరో కాస్ట్లో ప్రతి కొమ్మలోంచి ఇది మొత్తం శంకు తెగులు వచ్చిన చెట్టు ఇది చూడండి. ఇది శంకు తెగులు వచ్చిన చెట్టు. పైన మీకు ఈ కెమెరాలో నీట్గా ఉంటుంది, కెమెరాలో హెవీ మెగాపిక్సెల్ కెమెరా కాబట్టి మనకు ఆ శంకు తెగులు కూడా చెట్లు కూడా మనకి మామూలుగా అవపడుతున్నాయి. కానీ లైవ్లో చూడటానికి ఈ శంకు తెగులు చెట్టు అంత అందంగా ఏం లేదు. ఇప్పుడు మన కొత్తగా వచ్చిన ఇగుర్లు చూడండి, ఈ కొత్తగా వచ్చిన ఇగుర్లు ఎక్కడెక్కడ గ్యాప్ తగిలితే అక్కడెక్కడ తగులుకొని వచ్చింది ఇగుర్లు అయితే. మామూలుగా రాలే ఇగుర్లు అయితే. రైతు కూడా ఆనందపడుతుండు, బా ఎట్లా మంచి పని చేసినావు బా. ఇది ఫస్ట్లో భయపడి ఒక ట్యాంక్ కొడదాం చాలన్నాడు. ఒక ట్యాంకే కొట్టాం మేము ఫస్ట్లో, రెండే రెండు సార్లకు కొట్టినాం అంతే. ఆ రెండు సార్లకు ప్రతి దాంట్లోంచి ప్రతి కొమ్మలోంచి ఇగురు, ప్రతి కొమ్మలోంచి ఇగురు చూడండి. ఇగురు కూడా ఎట్ట వస్తుందో చూడండి, ప్రతి కొమ్మలోంచి ఇగురు. బాగలేని చెట్లోంచి కూడా ఇదిగో ఎక్కడ కొమ్మ గ్యాప్ దొరికితే ఆ గ్యాప్లోంచి వస్తుంది చూడండి ఇగుర్లు. ఓన్లీ ఇగుర్లే కాదు, నేను అసలు మెయిన్ కాన్సెప్ట్ అసలు ఇది చెప్పడానికి మెయిన్ కాన్సెప్ట్ మీకు అసలు ఈ మందు ఎందుకు కనుక్కున్నానో చెప్తాను మీకు ఇప్పుడు. షాక్ కొడుతుందా? సోలార్ ఉందా? నేను ఒకటి చెప్తారా, మెయిన్ మ్యాటర్ చెప్దాం అనుకున్నా. అసలుకి చాలా మందికి మనం ఛానల్ కొత్తలో పెట్టినప్పుడు ఫస్ట్లో ఏమన్నదంటే, అన్న Guru market view, Guru market view అని చెప్తున్నాం, అసలుకి మార్కెట్ సంబంధించిన మ్యాటర్ ఏం చెప్పలేదు. బయట కాకుండా మా ఫ్రెండ్స్ నెట్వర్క్లో కూడా కొంతమంది చాలామంది అన్నారు. దానికి సమాధానం చెప్దామని ఈరోజు నేను వీడియో తీస్తున్నా. ఈ చెట్టు తీసుకోండి ఎగ్జాంపుల్గా, ఈ చెట్టు తీసుకోండి ఎగ్జాంపుల్గా. మీకు ఈ చెట్టు నన్ను కూడా చూపించు, నేను మాట్లాడాను. నేను చూపించినాను చెట్టు మొత్తం, ఇందాక మొత్తం చెట్టు మొత్తం చూపించిన, ఇగుర్లు కూడా చూపించిన. వీడియో తీసేది మన పొలం ఓనరే. వాస్తవానికి అసలు ఎందుకు మార్కెట్ మధ్యలో ఎందుకు యాడ్ చేసిన అంటే, మార్కెట్ వ్యవస్థ ఎలా పుట్టింది, మామూలుగా మార్కెట్ వ్యవస్థ అసలు ఎలా పుట్టింది, అసలు వాస్తవానికి మార్కెట్కి మూలము రైతే. ఆ రైతు అనేవాడు ఈరోజు మార్కెట్లో లేడు. మార్కెట్లో దళారీ వ్యవస్థ డెవలప్ అయిపోయింది. కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు వేరు, పండించే వాళ్ళు వేరు. కానీ మనం ఒక 40-50 ఏళ్ళు వెనక్కి పోతే పండించిన పంటని వస్తు మార్పిడి చేసుకునేవాళ్ళు. వస్తు మార్పిడి ఎందుకు చేసుకుంటారంటే, వాళ్ళ దగ్గర పండిన పంటను ఇంకొక ఏరియాలో పండిన పంటని వేరే వాళ్ళు తెచ్చుకొని మన దగ్గర ఉన్న పంట తీసుకొని పోయేవాళ్ళు. అలా స్టార్ట్ అయింది మన వాస్తవానికి వస్తు మార్పిడి నుంచి స్టార్ట్ అయింది మన బిజినెస్. అసలు మెయిన్ ఆ బిజినెస్ ఎందుకు స్టార్ట్ అయింది? వ్యవసాయం, వాళ్ళ పంట, రైతు అనేవాడు పంట పండించడం వల్లనే ఆ బిజినెస్ స్టార్ట్ అయింది. అసలు రైతు అనేవాడు పంట పండియకపోతే బిజినెస్ అసలు ఉండేది కాదు, అసలుకి ఆ వ్యవస్థే పుట్టేది కాదు. కానీ ఈరోజు రైతాంగాన్ని ఆ ఆపోజిట్ యాంగిల్లో డైవర్ట్ చేసి, ఒకప్పుడు నేను చెప్పిన 40 ఏళ్ళ క్రితం నేను చెప్పేది, అప్పుడు ఆ టైంలో మందులు కొట్టేవాళ్ళు కాదు అసలుకి. మనకు ఆ మత్తు ప్రతి ఇళ్ళల్లో 40-50 ఆవులు ఉండేవి, గొర్రెలు ఉండేవి, అన్నీ ఉండేవి కాబట్టి ఆ ఎరువు వేసేవాళ్ళు, బీభత్సంగా పంటలు పండేవి. ఈరోజు ప్రతి ఒక్కటి ఏదో ఇప్పుడు షర్ట్, ఇది టీ షర్ట్ కొనాలన్నా, ఈ ప్యాంట్ కొనాలన్నా, ఏం కొనాలన్నా డబ్బులే. ఇది ఎందుకు ఈ చెట్టుకు సంవత్సరానికి యావరేజ్ చేసుకున్నా కూడా ఒక 20 సార్లు 10 సార్లు పైనే కొడతారు మందులు వీళ్ళు. ఒకసారి కొట్టినామంటే ఎకరాకు 3000 బిల్లు అయింది. అప్పుడు మీకు యావరేజ్ చేసుకున్నా ఒక 20 సార్లకి 23 60,000 అవుతుంది. ఓన్లీ స్ప్రే మందులకి 60,000 అవుతుంది. ఒక పూత వచ్చిన కాడి నుంచి మినిమం 4-5 సార్లు బలం మందు వేస్తారు. బలం మందు వేసినప్పుడు కూడా 3000 అవుతుంది మినిమం. 5 సార్లు వేసుకున్నాం, తక్కువలో తక్కువ 5 సార్లు వేసుకున్నా 5 3 15,000 అవుతుంది. ఈ 15,000 60,000 అన్నీ 75,000 అవుతుంది. మనము ఎంత గడ్డి పడకుండా ఇవన్నీ పడకుండా కలుపులు తీపించినందుకు కానీ ట్రాక్టర్ తోలిచ్చినందుకు కానీ యావరేజ్ చేసుకున్న ఒక 8 నుంచి 10 సేద్యాలు పడతాయి. ఒక్కో సేద్యానికి 800 చీపు 800 వేసుకున్నాక ఆడ 8,000 అవుతుందిలే. అవి ఒక 75,000, ఒక 8,000 అటు ఇటు 83,000 దాకా అవుతుంది. 83,000 అయింది. ఓకే, బలం మందు పెట్టాము, ఇవన్నీ పెట్టాము, ఓకే. నీళ్ళు మోటార్ కాలిపోద్ది, ఒకసారి మోటార్ కాలిపోద్ది, మోటార్ నీళ్ళు ఆరిపోతాయి, మళ్ళీ ట్యాంకర్ తోలించుకోవాల్సిందే. పోతే చెప్తా వాటికి ఖర్చులు చేసుకున్నా 1,00,000 రూపాయలు అవుతుంది. ఓవరాల్గా ఒక సంవత్సరానికి ఒక ఎకరా వత్త తోటకి 1,00,000 రూపాయలు అవుతుంది. సామాన్యులు ఇప్పుడు ప్రెసెంట్ వ్యవసాయం అంటే 1,00,000 రూపాయలు ఉంటేనే ఒక ఎకరా పండిగలుగుతాం సంవత్సరం. ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం 1,00,000 రూపాయలు లేకపోతే పండిలేవు. ఓకే, 1,00,000 రూపాయలు పెట్టినావు. ఓవరాల్ నేను చూస్తూనే ఉన్నా, ఈ సంవత్సరం రోజులు చూస్తూనే ఉన్నా, ఈ మొత్తం దిగుబడి తిప్పి కొడితే 4 టన్నులు కూడా అంటే ఎందుకు మొత్తం వరకు 4 టన్నులు 2 టన్నులు అయింది ఇప్పటికి. అయిందంట మొత్తం 2 టన్నులు అయిందంట. టన్నులు యావరేజ్ లో చేసుకున్నా, లో హై ప్రైస్ చేసుకున్నాం, 25,000 వేసుకున్నాం. అమ్మింది ఒకటి 10,000, 10, 15 మనం ఈ ఫోటో వీడియో పెట్టినా కదా, 15,000 600 బస్తాలు అమ్మింది అంతే. 2 టన్నులు అమ్మితే కొడితే మీకు 30,000 నుంచి 40,000, మిగతా 70,000 అంటే చాలు. రైతు పంట వేసినాం కదా అనుకోవచ్చు, సరే ఇంకో పంట కూడా ఒక 30, 60,000, మిగతా 40,000 ఏం చేయాలి అంటే నష్టమే కాదు, దాదాపు నష్టమే. అన్నీ ఈ బిజినెస్ వ్యవస్థను పుట్టించిన రైతే లాస్ట్ బిజినెస్లో కూరకపోయాడు. డబ్బు వాణిజ్య పంటలు ఎప్పుడైతే జనాలు వాణిజ్య పంటలు కమర్షియల్ మారిందంటే ఆ కమర్షియల్ మారడానికి కారణం ఏంటంటే ఆ మందులు, ఆ ఫెర్టిలైజర్స్ ఈ మన చేత రైతులు ఖచ్చితంగా కొంటే అది వేస్తే పంట వద్దు అనే ఒక ధోరణి తీస్తారు రైతు వ్యవస్థ. ఖచ్చితంగా వాళ్ళు మందు వాడకపోతే మీ చేను నాశనం అయిపోద్ది. వాస్తవంగా అట్లనే వస్తున్నాయి, ఇత్తనాలు కూడా అట్లనే వస్తున్నాయి. తెగులు తట్టుకునే ఇత్తనాలు నేను ఈ మధ్య చూడటం లేదో ఒకటి రెండు కంపెనీలు తెగులు తట్టుకునే ఇత్తనాలు ఇస్తారు. వాళ్ళని చూసి నెక్స్ట్ ఇయర్ మొత్తం అదే కవర్ పడతారు. నెక్స్ట్ ఇయర్ దాన్ని కూడా కొంచెం వస్తుంది, మొత్తం అలా పోద్ది. తిప్పి పోతే 10 కిలోలు కూడా కాయవు. అట్లా అలవాటు చేసారు ప్రతి ఒక్కటి. ఆ మందులు కొడితేనే కాస్తే, మందులు కొట్టకపోతే పక్కనోడు ఒక 10,000 ఖర్చు పెట్టి బలం మందు, బలం స్ప్రే మందు చేస్తాడు. చేయటం వల్ల అప్పుడు కొంచెం అప్పుడు కలకలాడుతాడు. ఆ కలకలాడి చూసి నువ్వు పక్కన రైతు అప్పు తెచ్చైనా కొడతాడు, దాన్ని కొట్టకుండా దాన్ని ఆపడు. దానివల్ల ఏమవుతుందంటే మొత్తం వ్యవస్థ మొత్తం మీద అది ఎఫెక్ట్ అవుతుంది. అది రైతాంగం ఓవరాల్గా మిరపకైతే నేను చెప్తున్నా కదా, యావరేజ్ 2 లక్షలు ఖర్చు పెడతారు మిరపకు. పంటకాలం అయిపోయేసరికి 2 లక్షలు ఖర్చు పెడతారు. కల్లా లేని, మందు లేని, కోతకూలి లేని, చిన్న విషయం కాదు అది. కానీ వాళ్ళకి కనుక 10,000 పడింది అనుకో రేటు, ఇంకేం మిగలవు దాంట్లో, జీరో. సంవత్సరం అంతా కష్టపడతారు, జీరో. వాళ్ళ డబ్బులు వాళ్ళ డబ్బులు పెట్టి తీసుకోవడమే కష్టం, గగనం. 76% కూడా రాదు. కొంచెం కొంచెం రైతులు ఆలోచించి ఈ బిజినెస్ వ్యవస్థలో మనం దింపిన కారణం ఈ ఫెర్టిలైజర్స్ మన వీక్నెస్ పట్టుకొని మనల్ని రాకూడదు. అదొక్క పాయింట్ కనుక్కొని మనకే మనమే ఇప్పుడు నేను కషాయం తయారు చేసి కొట్టినాము, మేము ఒక 4 గంటలు కష్టపడ్డాం అనుకోండి, 4 గంటలు కష్టపడ్డాం. ఇంత ఇప్పుడు కెమికల్ కొడితే వస్తాయి, ఇంపాసిబుల్. ఇంత చూస్తున్నా ఇది ఒకసారి కొడితే అయిపోయి చేను మొత్తం ఫుల్ ఫ్లవరింగ్ వస్తుంది. ఓవరాల్ జీరో. మన 60,000 చేసినట్టే కదా, మొత్తం మీద కొట్టుకున్నాడు, 10 కొట్టుకున్నా ఇబ్బంది లేదు. ఓన్లీ మొక్కలకే కాదు, మినుము కొట్టుకోవచ్చు, మిరప కొట్టుకోవచ్చు, అన్నిటి కొట్టుకోవచ్చు. మన కషాయం అంటే కషాయం అన్నిటి కొట్టుకోవచ్చు. అది కొట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మంచి ఇగుర్లు వస్తున్నాయి, ఫ్లవరింగ్ వస్తుంది. అదేవిధంగా రైతాంగం మొత్తం అసలు ఎందుకు మందులు కొడుతుంటే ఆ పురుగు చావడానికి, ఆ దోమ చావడానికి, ఆ నల్లి చావడానికి వాడికే కదా బాబు మీరు మందులు కొట్టేది. అన్నీ మనం కొట్టిన మందుకి 5 రోజుల నుంచి 10 రోజుల తర్వాత ఒకసారి మీరు చెక్ చేయండి. రెండు రెండు కోటింగ్లు పడ్డాయంటే చెక్ చేయండి. పోయి చేలో నల్లి శాతం పూర్తిగా 70%, 80% నల్లి శాతం తగ్గిపోద్ది, ఏముండదు. నల్లదోమ అవపడదు చేలో, పురుగు అసలు అవపడదు, పురుగు అసలు కట్టి కూడా పడదు. ఈ మూడో పడకపోతే నువ్వు మందులు ఎందుకు కొడతావు? అవసరం లేదు. నేను చెప్పేది ఫస్ట్ రెండు సార్లు కొట్టిన తర్వాత మనకి గ్యాప్ 10 రోజులు గ్యాప్ ఇచ్చినా మన చేను ఎప్పుడు కలకలలాడుతూనే ఉంటుంది. ఈ కషాయానికి ఉన్న పవర్ అది. ఆ కషాయాన్ని చూసి నేర్చుకొని రైతులు మీరు నేర్చుకొని మీరు తయారు చేసినప్పుడు మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేసి నేను ఫాలోఅప్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇప్పుడు నేను ఐదుగురు ఆరుగురు రైతులు ఫాలో చేసిన, అందరూ కూడా కామెంట్ మంచిగా చెప్పారు, బాగుందని చెప్పారు. అదొకటి ఆలోచించండి మీరు. అసలు ఈ వ్యవస్థ డబ్బు పెట్టి డబ్బు మళ్ళీ తీసుకునే వ్యవస్థను బంధించడానికి నేను చెప్పే చిన్న ప్రయత్నం అది. ఒక సంవత్సరం మీరు 60,000, ఇప్పుడు బత్త చెట్లలోనే 60,000 రూపాయలు సేవ్ అంటే మిరప చెట్లలో ఎంత సేవ్ అవుతాయి? ఒకసారి మేము చేయండి, పని చేస్తాను అనుకోవచ్చు, పని చేస్తుంది. మేము చూసిన లైవ్లో చూస్తారు, మీరు కూడా చూస్తారు. ఇది పని ఇంకా బెటర్, దీని ఫార్ములా ఇంకా బెటర్. మనకు చిన్న చిన్న లోపాలన్నీ సవరించుకుంటా ఇంకా బెటర్ తీసుకోవాలి తప్పితే మనం ఈ యాంగిల్లో పోవాలి అని చెప్పిన డబ్బు పెట్టకుండా దీన్ని ఇంకా బెటర్ యాంగిల్లో మనం పోగలిగితే అది ఇంకా బెటర్, అది బెటర్ రిజల్ట్ వచ్చి మనకు పెట్టుబడి తగ్గిందంటే ఇప్పుడు ఇదే ఫార్ములా 6,000 తగ్గింది అనుకోండి, మనం మందు కొట్టం లేదు, తయారు కొట్టుకుంటున్నాం, మందు కొట్టుకుంటా 6-7 సార్లు కొట్టాల్సిన మందు మొత్తం క్యాన్సిల్ చేసి ఓన్లీ కొడుతున్నాం. పంట బాగానే కాసింది. సేమ్ అదే 2 టన్నులు వేసుకున్నాం. ఇప్పుడు పాతకాలం 2 టన్నుల ప్రకారం వేసుకున్నాం, 2 టన్నులు కాసింది, 30,000 వచ్చింది. ఆ 30,000 ఏముంది, భూమిలో పెట్టిన బలం మందుకు వచ్చేసిందా, నువ్వు కొట్టిన మందు క్యాన్సిల్ అయిపోయిందా, ఎక్స్ట్రా ఇటుకు వచ్చిన 30,000 వచ్చినాయి, 60,000 వచ్చినాయి. మీరు పెట్టుబడి 30,000, 60,000 వచ్చినాయి కాబట్టి 30 లాభాలు పడగా ఒక కొట్టే మందు నువ్వు కంట్రోల్ చేస్తేనే మన రైతాంగం లాభాలు వస్తుంది. నేను చెప్పేది అదే. ఓన్లీ మిరప, ఒక మిరప మీద నేను గమనించిన మిరప మీద ఒక నెల రోజులు రైతు మందు కొట్టకుండా పోయి మన కషాయం కొట్టిన తర్వాత ఆ రైతుకి 12 నుంచి 13 వేలు సేవ్ రైతు చెప్తున్నాడు. ఒక్క నెల ఆపలితే 12,000 సేవ్ అయినప్పుడు 6 నెలల లోపల ఏమైంది? కషాయాన్ని బెటర్ తయారు చేసి ఇంకా బెటర్ తయారు చేసి ఏమైనా ఉంటే మీకు తెలిసిన ఏమైనా ఉంటే టెక్నాలజీ ఏమైనా ఉంటే దాన్ని ఆ యాంగిల్ డెవలప్ చేయండి. ఆ యాంగిల్ డెవలప్ చేస్తే రైతాంగ మందులు పూర్తిగా మానేసి ఈ కషాయాల సైడ్ తిరిగి కషాయాల సైడ్ పోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మన తినే పండే పంట కూడా ఎలా వస్తుందంటే మన ఆరోగ్యానికి తట్టుకునే విధంగా. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం నేలవేము కానీ యాపాకు చెట్టు కానీ లేకపోతే వాయిలా చెట్టు కానీ ఇవన్నీ మనకు ఆరోగ్యానికి మంచి చెట్లు. ఇవన్నీ మనం తక్కువ మోతాదు తీసుకోవాలి. ఏదైనా విషం అనే చెట్టు ఏ చెట్టు అయినా కూడా అది మోతాదు మించి తీసుకుంటే మనకు విషం తప్పితే మోతాదు లోపు తీసుకుంటే అది విషం కాదు, అది అమృతం అవుతుంది. నేను చెప్పేది అదే. కాయలు కూడా టమాటాకాయల చెట్లు కొట్టిన కదా, ఆడ టమాటాకాయల చెట్లు కాయలు కూడా స్వీట్గా వచ్చినాయి తప్పితే ఏం వాటి గుణం కోల్పోలేదు. నేను చెప్పి కదా, మాటల్లో మాత్రం చేతల్లో చూపించి నేను కొట్టిన తర్వాత తిన్న తర్వాత టమాటాకాయ బాగా స్వీట్ వచ్చి మిరపకాయ కూడా మంట వచ్చింది. అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత నేను వెంటనే చాలా మంది పుకార్లు మందు షాపులు ఎలా లేపుతారంటే అబ్బా మందు కొట్టినామంటే మీ మొత్తం పొలం మొత్తం చేదైపోతుంది, మిరగాల్సింటే మనకి రావని చెప్తారు. రాడు ఎవరో వచ్చి మందు కొట్టిన తర్వాత మా మిరగాలు చేదని చెప్పి చూపించండి. పుకారు రైతాంగాన్ని ఆ ఫెర్టిలైజర్లకి దింపాలి, వాళ్ళు ఎప్పుడు బానిసలుగానే బతకాలనే ఫీలింగ్తో ఈ ఆలోచనతో జనాలు కొంతమంది మనకి ఆపోజిట్లో ప్రతి ఒక్కరి కామెంట్లు వస్తుంటాయి. ఎలాంటి కామెంట్లు వస్తాయి? నెగిటివ్ కామెంట్లు వస్తాయి. అన్నట్టు పట్టిస్తే ఒక గంట కూడా కాయ ఉన్నా నేను ఒకసారి వచ్చి చూసిపోదురా మా చేను దగ్గరికి వచ్చి ఆ ఒక్క కాపు జస్ట్ మూడే మూడు కోటి కొట్టేసారు, ఒక కాపీ 15 నుంచి 12 గంటల దాకా అయింది. ఆ ఊరికే రాంగ్ వే సెలెక్ట్ కొత్తలో మొదలుపెట్టిన రైతులకి వాళ్ళకి ఇంత ఇప్పుడు టెక్నాలజీ ఉపయోగించుకోకుండా పరిస్థితి తెలియని మొక్కలు ఆడి సరిగ్గా రాకపోవచ్చు. కానీ మనం చెప్పిన కషాయం 100% పనిచేసింది. పనిచేసిన తర్వాత రైతులందరూ ఒకరి నుంచి ఒకరి నుంచి స్ప్రెడ్ అవుతా ఉంది. అది బాగానే కొడుతారు, బాగానే స్ప్రే చేస్తారు. మీరు కూడా మీ యాంగిల్ ఇదే ఫార్ములా వాడాల్సిన అవసరం లేదు. దీన్ని బెటర్గా ఇంకా బెటర్గా ఎట్లా మార్చుకోవచ్చు, మార్చుకొని తయారు చేసి కొట్టి ఫస్ట్ ప్రతి ఒక్కటి మాలక్కనే ఫస్ట్ రెండు శాంపిల్ టెస్ట్ చేసినాం, తర్వాత సక్సెస్ అయింది. రెండింటిలో ఎటువంటి పూత రావడం కానీ ఏం ప్రాబ్లం లేదు కానీ తెలిసింది. మనం మొత్తం పొలం మొత్తం కొట్టినా నిన్న.
అది మేము కావాలి ప్రతి ఒక్క రైతుల దగ్గర నుంచి మీకు టెస్ట్ చేయండి, మీరే తయారు చేసుకోండి, మన ఫార్ములాను ఉపయోగించుకొని దానికి సపోర్ట్ మీకు తెలిసిన మొక్కలు యాడ్ చేసుకొని దాన్ని ఫస్ట్ ఒక చెట్టు మీద ప్రయోగించండి. ఒక 5 రోజులు ఆగండి, మళ్ళీ మొత్తం పొలం మొత్తం కొట్టండి. మీకు టైం వృధా అయిపోదు. మళ్ళీ మీరు కొట్టిన తర్వాత వచ్చే ఇగుర్లకి మీ కెమికల్ వల్ల కొట్టే ఇగుర్లకి చాలా చాలా తేడా ఉంటుంది. నేను మీకు ఎగ్జాంపుల్గా మేము దీనికి ఈ మందుకు ఈ 2 సార్లు కొట్టేటప్పుడు గాలికి ఒక 2 చెట్ల మీద మిరప మీద పడింది. ఇక్కడ లేరు ఫస్ట్ టైం పడింది. ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి, అది చూస్తే మీకు అర్థమవుతుంది. జస్ట్ గాలికి మేము కొట్టింది, జస్ట్ గాలి పడితేనే అది అంతమైన ఇగుర్లు వచ్చింది. నేను మొన్న చూసిన ఏరియా ఇది కాదు. మేము జస్ట్ ఇక్కడ కొట్టేటప్పుడు ఈ ఎడ్జ్కి వచ్చాం కదా, ఎడ్జ్కి కొట్టేటప్పుడు గాలి వచ్చింది. ఆ గాలి పడ్డ ఆ మందుకే ఎలా చూపిస్తున్నాను మీకు. జస్ట్ చూడండి, సేమ్ ఏజ్, ఈ ఊర్లో కూడా సేమ్ ఏజ్, ఈ ఊర్లో కూడా సేమ్ ఏజ్. గాలి పడదు అంతే. మన మందు దీంట్లో ఈ మిరపలో గాలి పడదు అంతే. గాలి పడ్డ దాంట్లో ఇంత ఎగురు వచ్చిందంటే లోపల చూడండి, ఇలాంటి ఇగుర్లు ఉండవు. ఒకసారి లోపల చూడండి, ఎక్కడ ఇగుర్లు ఉండవు. మన మందు పడ్డ, మనం ఈ పక్క చూపెట్టు, మన మందు పడ్డ ఏరియాలోనే చూడండి, మన గాలి పడ్డ ఏరియాలో ఎంత ఎలాంటి ఇగుర్లు వచ్చినా చూడండి. జస్ట్ మేము కావాలని కొట్టలేదు, జస్ట్ ఎడ్జ్కి వచ్చినప్పుడు గాలి పడదు అంతే. ఈ కొంచెం గాలి పడదు, ఈ గాలి పడ్డ ఏరియాలోనే ఇగుర్లు వచ్చింది, మిగతా తయారు రాలేదు చూడండి. అదే చెప్పేది. మళ్ళీ ఆయన కెమికల్ కొట్టిన అన్ని అయినా కానీ రిజల్ట్ అయితే మంది బెటర్గా ఉంది. కాబట్టి మన పొలాల్లో దొరికే ప్రతి ఒక్క గిట్ల దొరికే పనికిరాని మొక్కలు అన్ని పనికొచ్చే మొక్కలే. కాబట్టి అది చూసుకొని దాన్ని వాటిని ఉపయోగించుకొని కషాయం తయారు చేసుకొని పెట్టుబడి తగ్గించుకోండి. పెట్టుబడి తగ్గిందా రైతే రాజు, నేను గ్యారంటీ రాసిస్తున్నా. పెట్టుబడి తగ్గిందంటే రైతే రాజు. 10 క్వింటాలు మిరపకాయలు మీకు 10,000 రూపాయలు రేటు పడ్డా కూడా మీరు రాజే. ఆ పెట్టుబడి తగ్గియాలంటే పెట్టుబడి తగ్గించడానికి మార్గాలు ఎత్తుకోండి తప్పితే ఒక మందు కొత్త మందు మార్కెట్లోకి, ఆ కొత్త మందు మార్కెట్ దాన్ని మనం వాడితే ఎక్కువ రిజల్ట్ వస్తుందంటే వస్తాయి, అన్ని మందులు రిజల్ట్ వస్తాయి. నేను నా ఒకటే రిజల్ట్ రావట్లేదు చెప్పండి, అన్ని మందులు రిజల్ట్ వస్తాయి. కానీ పెట్టుబడి పెంచుతులే. ఒక మందు తీసుకుంటే దాని సపోర్ట్ మందు వేయాల్సిందే అని చెప్తాను. ఒక దోమ మందు తీసుకున్నావు, అబ్బా దోమ తీసుకున్నా, కాబట్టి నల్లి మందు తీసుకో, 2000 4000 అయిపోయా. నీకు ఒక పంట ఎక్కువ 4000 ఆడనే పోయా నీకు అనుకోవచ్చు. ఒక మందు కొడితే 4000 పెడితే 4000 ఇంకా అవుతాయి, ఏం రాదు. చెట్టు కెపాసిటీ అంతా అంతే కాదు కదా, అంతకంటే ఎక్కువ ఏం కాదు. చెట్టు నాణ్యతతో పెరగాలి, కాయలు ఫుల్ పట్టాలి, అది మీ టార్గెట్. ఈ కషాయం బ్రహ్మాండం పనిచేసింది. అసలు ఇంత దూరాన్ని చూస్తున్న ఆనందం ఇస్తున్నారు. జస్ట్ 48 గంటల కొమ్మలు మాత్రమే, పైన వచ్చే కొమ్మలు మొత్తం 48 గంటల కొమ్మలు మాత్రమే ఆ విధంగా వచ్చింది. నేను ఆరు కొట్టేటప్పుడు చెప్పలే, ఆ ఎదురు యాప్ చెట్టు ఉంది చూడు. ఆ యాప్ చెట్లు కొంచెం కొంచెం ప్రాణం బతుకున్నా నేను దాంట్లో ఎగురు తెప్పగలుగుతా, అంత పవర్ ఉంది కషాయంలో. ఒక 2 లీటర్లు తీసుకొని మీ చుట్టుపక్కల కషాయం తయారు చేసుకోవడమే కాకుండా కొంచెం మనకి మీ ఇంటి పక్కన ఉన్న యాప్ చెట్టు కూడా కొట్టండి, వాటిని కూడా కొంచెం చనిపోకుండా పట్టకరండి. వాటి పట్టకరావడం వల్ల మనకు కూడా మేలు జరుగుతుంది. ఎందుకంటే మనం వాడే కషాయాలు అన్నింటిలో కూడా యాప్ చెట్టు బాగా ఉపయోగపడుతుంది మనకి. యాప్ చెట్టుని బతికించుకోండి. ప్లస్ నేను ఇంకా మీకు చెప్పబోయే సలహా ఒకటే, రైతులు మందులు, ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ రెండింటిని కంట్రోల్ చేసారంటే దాదాపు రైతే రాజవుతాడు. అది నేను వ్యవసాయం చేసేటప్పుడు నేను చేసిన తప్పు మీరు చేయకండి. నేనంత ఒకప్పుడు రోజు 3 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి మందు కొట్టేవాడిని. చెట్లు బాగానే ఉంటాయి, కానీ ఓవరాల్ పంట చేతులు రాగానే ఆ డబ్బుల్ని మందు షాపులు కొంచెం, బలం మందులు కొంచెం.
కడతామని అంటే కట్టుకోండి తొందరగా, మళ్ళీ ఏమైనా జరిగితే ఇబ్బంది.
ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే మీరు ఆ డౌట్లకి కామెంట్ సెక్షన్లో పెట్టండి. మన Guru Market View చూడండి, ఆ దాంట్లో మన కషాయం తయారు చేసిన వీడియోస్ చాలా ఉన్నాయి, అవి చూడండి. అవి చూసిన తర్వాత తయారు చేసుకోండి. తయారు చేసుకున్నప్పుడు డౌట్ ఉన్నా నాకు ఫోన్ చేయండి, నేను చెప్తా. నేను ఓపిక చేసుకొని మీకు ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఒక రైతుని మార్చగలిగితే ఆ రైతు 100 మంది మారుస్తాను నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే మందు పనిచేస్తుంది కాబట్టి ధైర్యంగా ధైర్యంగా మీరు తయారు చేసుకొని కొట్టుకోండి. ఏం కాదు, ఒక్క రోజు కష్టం అంతే, ఏం కాదు. మీకు కష్టపడేటప్పుడు ప్రతి ఒక్క నిమిషం ఆలోచించండి. రేపు మన పొలంలో దిగుబడి కూడా అదే విధంగా పెరుగుద్ది. ఇది మీరు ఆలోచించండి. ఇన్ని కొమ్మలు వచ్చినప్పుడు అన్ని కొమ్మల్లోంచి మీకు ఫ్లవరింగ్ వచ్చినప్పుడు మీకు అర్థం చేసుకోండి. ఫ్లవరింగ్ వచ్చిందంటే అన్ని కాయది, అన్ని కాయనప్పుడు నీకు ఆటోమేటిక్గా అర్థమైంది కదా, పైన ఫ్లవరింగ్ ఆటోమేటిక్గా అర్థమైంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మనకు రైతులకు ఉపయోగపడే టాపిక్ల గురించి నేను కంటిన్యూషన్గా వీలైనంత వరకు, నాకు తెలిసినంత వరకు నేను మంచి ఉపయోగపడే టాపిక్లే చెప్తా. చూస్తూ ఉండండి వీడియోని. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you so much.